హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు అయితే ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. తల్లి, నువ్వు ఎదురు చూసే శుభవార్త రేపు ఒకటి తారీఖు శనివారం రోజున నువ్వు వింటావమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి ఒక పువ్వును తాకమ్మా వీటిలో అని చెప్పేసి బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, శ్రద్ధ సబూర్ అని కామెంట్ చేయండి. ఇంకా బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, మందార పువ్వు తన్మేలు చూసారు కదండి, మందార పువ్వు అలాగే గులాబీ పువ్వు. బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకోండి. ముందుగా మందార పువ్వు తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా అంటున్నారండి. మందార పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ అస్తవాస్త మంచిది, నువ్వెంతో అదృష్టవంతురాలివమ్మ. నువ్వు ఏది తాకినా అది బంగారమే, నువ్వే పని తలపెట్టినా సరే అది విజయవంతం అవుతుంది తల్లి. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెప్తున్నానమ్మా, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవమ్మా. ఏంటి బాబా, నేను కోరింది ఏది జరగలేదు, నేను అనుకున్నది ఏది అవ్వటం లేదు, మరి నేను అదృష్టవంతురాలు ఏంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. ఇలా అస్సలు అనుకోవద్దు తల్లి. నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి, నీకు ఏ కష్టాన్ని కూడా అపజయాన్ని దరికి చేరనివ్వను. నీ ఆలోచన ఇప్పటికే కాలానుసారంగా ఉండి అంతే. నేను నీ దీర్ఘకాలిక భవిష్యత్తుని, ఆనందాన్ని, సంతోషాన్ని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనేలా చేశాను. సమస్యను దాటితే జయంలోని ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి అనుకూలంగా దారి చూపిస్తాయి. అన్నిటినీ ఎదుర్కొనేలాగా నేను పక్వంగా ఉండేలా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, నష్టాలు నీ విజయానికి సంతోషం కలిగించేలా చేస్తాయి తల్లి. ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకోగలిగే శక్తి నీకు వచ్చిందమ్మా. అందుకు నీకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను ప్రసాదిస్తాను తల్లి. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో నువ్వు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలి తల్లి. చేతిలో శక్తి ఉండగానే బా బాధ్యతలన్నీ నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అది సమస్యల నుండి కూడా బయటపడగలుగుతావు. దేనికోసం వెనుకడుగు వేయకు, ఎవరి మాటలకు కూడా భయపడకు తల్లి. నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి నీ తండ్రి అయిన నేను కాపలాగా ఉంటానమ్మా.
జీవితం అంటే కష్టం, సుఖం, నష్టం, సంతోషం, పరిష్కారం అన్నీ కూడా కలగలిపి ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరు కూడా అన్నిటినీ రుచి చూడవలసి వస్తుంది. కష్టం వచ్చింది అని కృంగిపోవద్దు. నీ భవిష్యత్తుని బా పాతాళానికి నెట్టివేయొద్దు. ఓపిక నశించిపోతుందని అనుకోవద్దు. నాణ్యమైన నీ ఎప్పుడు కూడా నిదానంగానే వస్తుంది తల్లి. ఒకటి గుర్తుపెట్టుకోమ్మ, భవిష్యత్తులో నువ్వు అందరికీ మంచి చేస్తావు. ఆకలి అన్నవారికి కూడా అన్నం పెట్టగలుగుతావు. నిన్ను సహాయం కోరిన వారికి తప్పకుండా సహాయం చేస్తావు తల్లి. నిన్ను నీ సాయి తండ్రి అంత ఎత్తులో ఉంచుతాడమ్మా. అంతేకాని నువ్వు దిగులు పడేది ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకు అస్సలు నువ్వు భయపడవద్దు, కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నమ్మిన నీ సాయి తండ్రిని చెడుని నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. అంటే చెడు ఎప్పటికీ కూడా ప్రబలం కాలేదు తల్లి. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుడు మరి నీ కొత్త జీవితానికి రాధను రాతను రాస్తాను. తండ్రి వలె నీకు కాపలాగా ఉంటాను. సంపదను కూడా కలిగిస్తాను. నేనే శివుడు అని నా బిడ్డల్ని ప్రతి క్షణం సంరక్షించుకుంటాను. నేను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడు కూడా క కలవరింప చేయకుండా ఉంటాడమ్మా. నీ చెయ్యి వదలను తల్లి. ఈ కాలంలో గురు మార్గంలో నడవని వారందరూ కూడా చెడు మార్గంలో నడుస్తున్నారు. గురు మార్గంలో నడిచిన వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధానంగా నేను మిమ్మల్ని ఎంచుకొని గురు మార్గంలో నడిపిస్తున్నాను తల్లి. నీ కర్మలను దోషాలు అన్నీ కాల్చేస్తున్నాను. నీ చుట్టూతా భద్రతా వలం కప్పి ఉంచుతున్నానమ్మా. నా అనుమతి లేనిదే నిన్ను ఏ మాయ కూడా తాకలేదు తల్లి. నా మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యఫలం వలన అంటే శుభాలే కలుగుతాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలను నిన్ను చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో నీ కర్మలు నా పాదాల వద్ద ఉన్ని వదిలినావు కాబట్టి నీ కర్మ దోషాలు తొలగి సంతోషంగా ఉండే అవకాశాన్ని ఇస్తున్నానమ్మా. ఇలాంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలువా కాదా? నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవు తల్లి. నువ్వు తాకిన మొక్కలన్నీ కూడా పువ్వులుగా విరగబూసి కాలం వచ్చింది తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అని అనుకున్న పనులన్నీ అతి త్వరలో జరగబోతున్నాయి తల్లి. అప్పుడు నువ్వు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్తావమ్మా. నీ ఆనంద బాష్పాలతో నా పాదాలు కడుగుతావు. అప్పటి వరకు భయపడకు, దిగులు పడకు, ఆనందంగా ఉండు తల్లి. ఇప్పుడు నేను చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉంది అమ్మా.
ప్రతి క్షణం కూడా నువ్వు ఆనందంగా సంతోషంగా గడపాలి తల్లి. నేను కోరుకునేది అదేనమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు అనైతే మందార పువ్వు తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్పారండి. ఇప్పుడు తామర పువ్వు, తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈ రోజున నేను నీకు దర్శనమిస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయలమవుతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తర్వాత నుంచి సంతోషంగా నీ రోజులు అనేటివి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనబడమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం పొందుతావు తల్లి. ప్రతి క్షణం కూడా నువ్వు జీవితంలో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇక నీ జీవితం గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు అనుభవించిన జీవితం నరక ప్రయాణమైన జీవితం. నీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఉంది, కానీ అవసరానికి మాత్రం వంద రూపాయల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న ఒక్క రూపాయితోటి నీ జీవితం ఎలా నెట్టుకువచ్చావు? ఒకసారి ఆలోచించుకో అమ్మా. నేను నీకు సహాయం చేయలేదు అని అబ్బురపడుతున్నావు కదా, భగవంతుడు నీకు తోడుగా ఉన్నారు కాబట్టే కదా నీ దగ్గర ధనం లేకపోయినా నా కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చాను. నువ్వు నా సందేశం వినగలుగుతున్నావు అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయని అర్థం తల్లి. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు కూడా మేలు చేస్తాను. నన్ను నువ్వు మర్చిపోవద్దమ్మా. నా బాబా నాకు తోడు లేరని, నాకు సహాయ సహకారం చేయటం లేదని నువ్వు ఎటువంటి దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎలాంటి లోటు ఉండదు కదా. నేను మిమ్మల్ని లేచి మంచి స్థాయికి తీసుకొస్తాను. నేను మీకు ఎంతవరకు సహాయం మీరు చేయగలను అంతవరకు చేస్తాను తల్లి. ఒక స్థితికి చేరుకున్న తర్వాత వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయాన్ని చేస్తాను తల్లి. ఇప్పుడు నీతో కూడా అంతే, అవసరమైన దానికంటే ఎక్కువ సంపదని ఇస్తాను. నీతో ఇతరులకి సహాయం చేస్తాను. అలా చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా తల్లి? నువ్వు నేను కానీ నీ కుటుంబానికి ఎటువంటి లోటు చేయకుండానే నువ్వు అవతల వారికి ఎంత సహాయం చేయాలని వద్దు అంత సహాయం నువ్వు చేయాల్సిందే తల్లి. నేను చెప్పానని కాదు, లేదంటే చేయకపోతే ఏదన్నా కీడు జరుగుతుందేమోనని అపోహ పెట్టుకోవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడు కూడా తమ పిల్లలకి మంచి చేస్తాడు. వారు మంచివారైనా చెడ్డవారైనా సరే, మంచివారైతే వారికి ఎప్పుడు కూడా ప్రశాంతమైన జీవితమే ఉండేలా చేస్తాను. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు నా యందు ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు అనే ఆలోచనతోటే సంతోషంగా జీవిస్తున్నావు. చెడు మార్గాలలో వెళ్ళే వారికి బుద్ధి చెప్పడం కూడా నాదే కదా బాధ్యత. అలా బుద్ధి చెప్పే క్రమంలో వారికి రకరకాల అడ్డంకులు అయితే వస్తాయి.
ఇప్పుడు కూడా వారికి మంచి చేయడానికి చేసే ప్రయత్నమే. కానీ వారు మాత్రం భగవంతుడు మాకు ఏమి చేయడు, మాకు అన్నీ లోటే, మంచి వాళ్ళకైతే కష్టాలు పెడుతున్నారు, చెడ్డ వాళ్ళకి మంచి జరుగుతుంది అని అపోహ పడుతున్నారు. అలా నిందలు వేస్తూ పాప కర్మలు ఇంకా పెంచుకుంటున్నారు. ఎవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించాలి కదా. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెబుతున్నారు అంటే భగవంతుడే వారి రూపంలో వచ్చి వారు చెప్పే మాటలన్నీ స్వీకరించి మీరు చేస్తున్న పనిలో గమనించి ప్రయత్నిస్తే నీ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు తల్లి. నేను నీకు కనిపిస్తున్నప్పుడు నీ మనసు తేలికై సమస్తం కూడా నీ అధీనంలో ఉన్నట్టుగా ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా బాబాగారు ఆనందం కలుగుతుందండి. ఇకపై జీవితం కూడా అంతే ఆనందంలో ఉన్నట్టు గడుపుతావు. నేను చెప్పింది విధంగా నువ్వు ఒడ్డుకి చేరిన తర్వాత మరికొంతమందికి సహాయం చేయి తల్లి. ఆ పుణ్యం నీకు ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిందంతా కూడా గుర్తుపెట్టుకొని ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. మన బాబా గారు తమరు పువ్వు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు గులాబీ పూలు గులాబీ పూలు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి.
ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాలు అనేటివి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వచ్చిన కష్టం వెంటనే విముక్తి లభిస్తుంది. మరి కొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణాలు పూర్తవగానే అంతా కూడా మంచి జరుగుతుంది. అంత మాత్రం చేతనే ఆలస్యం అవుతుందని ఆవేదన చెంది పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ప్రయత్నం చేసినా ఎదుగుదల అనేది కనిపించటం లేదు కదా తల్లి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో ఏ ప్రయోజనం లేకుండా ఉంటుంది కదమ్మా. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే చక్కబెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితులు మనకు వెనుక వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతత దూరమై మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయాల్సిందల్లా కూడా ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబడాలి అని దైవాన్ని కోరుకోవడమే మన పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవంతుడి యొక్క నామస్మరణ చేయడం తప్ప వేరే ఆలోచన ఏది చేయకూడదు. నిరాశ చెందకూడదు. నిరాశను మనల్ని కిందకి లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి. జీవితంలో బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే మనకున్న లక్ష్యాలన్నీ కూడా సాధించగలుగుతాము.
నిదానంగా మొక్కుతల్లి, నిరాశ అస్సలు చెందవద్దు. ఏదైనా సరే నీకు అనుకూలంగా మారుతుందని నమ్మకంతో ఉండు. అంతా మంచి జరుగుతుందని ఆలోచిస్తున్నానమ్మా. అలాగే నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. ఇప్పటి నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. బాబా నీకు తోడుగా ఉన్నారు అని మర్చిపోవద్దమ్మా. నువ్వు నాపై నిందలు వేయద్దమ్మా. బాబా గారు ఏం సవేయడం లేదు, నన్ను మర్చిపోయాడు అని అనుకోవద్దు తల్లి. నేను ఎవరు కూడా నీ చుట్టూ రక్షణ కవచంగా ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి నేను రక్షణగా ఉంటాను. గులాబీ పువ్వు తాకావు కదమ్మా, రేపు రేపు ఒకటి తారీఖున నాకు గులాబీ పూలతో పూజ చేయి తల్లి. మీకు కూలు వీలు కుదిరితే ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో అమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ శుభం భవతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా గారు ఎంత సహాయం చేయాలో అంత సహాయం చేయ తల్లి అని చెప్పి చెప్పాలని చెప్పటం లేదండి. ఏదైనా కీడు జరుగుతుందని చెప్పేసి ఆ భగవంతుడు ఎప్పుడు తన పిల్లలకి మంచి చేసుకుంటాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయి.